Hi hello welcome back to my channel healthy foods. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కితే ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పన్నీర్ టమాటా కర్రీ. చాలా సింపుల్గా ఈ పన్నీర్ నేను ఇంట్లోనే హోమ్ మేడ్గా తయారు చేశానండి, ఫ్యాట్ లేని పన్నీరు. ఓకేనా? దీని రెసిపీ మీకు సింపుల్గా చూపిస్తామని చేశాను. మనం బయట కొన్నదైతే కొంచెం మెత్తగా ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ ఉండడం వల్ల. ఇది కొంచెం కొద్దిగా గట్టిగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీటెక్కిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, మన ఆనియన్స్ వేగిపోయాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి టమాటా మగ్గిపోతుంది. మన ఉల్లిపాయ టమాటా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా పొడి, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గబెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం పన్నీర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్, చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్ అయిపోతే మన కూర రెడీ అయిపోద్దండి. పన్నీర్ టమాటా కర్రీ మన కూర రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. మన కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి మన టేస్టీ ఈజీ హెల్దీ పన్నీర్ టమాటా కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పన్నీరు, మీరు అనుకోవచ్చు పన్నీరు సాఫ్ట్గా ఉండదేమో, అంటే మనం ఫ్యాట్ తీస్తాం కదా అని అనుకోవచ్చు. ఇదిగోండి సాఫ్ట్గానే ఉంటుంది. ఓకేనా? మనం వాటర్ వేసి మనం బాయిల్ చేయడం వల్ల ఏంటంటే సాఫ్ట్నెస్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి. ఇలా హెల్దీ వేలో మనకి ఈ కర్రీ చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోద్దండి. అన్ని టమాటాలు ఉల్లిపాయలు మగ్గడమే లేటు. అది మగ్గితే మనకి త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్లో ఈ కర్రీ రెసిపీ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనండి, బాయ్.